హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఆదివారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల టాప్ ధరలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు. ఉజాలా వంకాయ కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. వరి వంకాయ కేజీ పదహైదు నుంచి ఇరవై రూపాయలు. బాటిల్ బ్రింజల్ కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కేజీ నలభై ఐదు నుంచి యాభై ఐదు రూపాయలు. చౌవంకాయ కేజీ పదహైదు నుంచి ఇరవై రూపాయలు. వైట్ బీన్స్ కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు. బెల్ట్ చిక్కుడు కేజీ యాభై నుంచి అరవై రూపాయలు. సన్న చిక్కుడు కేజీ నలభై నుంచి అరవై ఐదు రూపాయలు. గోరు చిక్కుడు కేజీ అరవై నుంచి డెబ్బై రూపాయలు. పుదీనా యాభై కట్టల బస్తా రెండు వందల రూపాయలు. కొత్తమల్లి యాభై కట్టల బస్తా వంద రూపాయలు. బెండకాయ కేజీ ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. ముల్లంగి కేజీ పది నుంచి పదహైదు రూపాయలు. క్యారెట్ ఊటీ క్యారెట్ కేజీ యాభై నుంచి అరవై, లోకల్ క్యారెట్ ముప్పై నుంచి నలభై. బీట్రూట్ కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు. నూకల్ కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. అల్లం కేజీ ముప్పై నుంచి యాభై రూపాయలు. పల్లకాయలు కేజీ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. సాంబార్ గుమ్మిడికాయ కేజీ ఎనిమిది నుంచి పది రూపాయలు. బూడిది గుమ్మిడికాయ ఐదు నుంచి ఎనిమిది రూపాయలు. జుకినీ గుమ్మిడికాయ కేజీ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. పొటాటో కేజీ పదహైదు నుంచి ఇరవై ఐదు. స్వీట్ పొటాటో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. అలసందకాయలు కేజీ ఇరవై నుంచి ముప్పై ఐదు. చెమ్మగడ్డ కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. మునక్కాయ కేజీ నూట నలభై నుంచి నూట ఎనభై రూపాయలు. పచ్చిమిర్చి కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్తా వంద నుంచి నూట యాభై రూపాయలు. టెంకాయ కేజీ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. క్యాప్సికమ్ కేజీ నలభై నుంచి యాభై ఐదు రూపాయలు. బజ్జి మిర్చి కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు. పచ్చి చెనిక్కాయ కేజీ అరవై నుంచి అరవై ఐదు రూపాయలు. రెడ్ క్యాబేజ్ కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. క్యాబేజ్ అరవై ఐదు కేజీల బస్తా ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు.
టమాటా చెర్రీ కేజీ యాభై నుంచి నలభై రూపాయలు. దోసకాయ కేజీ పదహైదు నుంచి ఇరవై రూపాయలు. బేబీ సొరకాయ కేజీ ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. ముళ్ళు కాకర కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. పన్నీరు కాకర కేజీ ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. బీరకాయ కేజీ ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు. స్వీట్ కార్న్ అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. ఇక టమాటా ధరలకు వస్తే పదహైదు కిలోల బాక్స్ రెండు వందల యాభై, ముప్పై కిలోల బాక్స్ ఐదు వందలు పలికాయి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులందరూ గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన ESK రైతు సామ్రాజ్యాన్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు కూడా పది మందికి తెలిసేలా హెల్ప్ చేయండి. Thank you, ధన్యవాదాలు, జై హింద్.